Welcome to SKYlab's World. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో కొన్ని కూరగాయలు వచ్చినాయి, ఆకుకూరలు అవన్నీ కోసుకుందాము. ఇక్కడ కొన్ని బెండకాయలు ఉన్నాయి, వీటిని కోసుకుందాము. బెండకాయ మొక్కలు చాలా పెద్దగా, ఆకులు కూడా చాలా బలంగా పెరిగినాయి. నేను రెండు మూడు రోజులు పైకి రాకపోయేసరికి బెండకాయలు కూడా కొంచెం ముదిరిపోయినట్టు అయిపోయినాయి. ఇవి చూడండి ఎంత పెద్దగా ఉందో, కొద్దిగా ముదిరినట్టుంది, అంటే విరుస్తుంటే విరగడం లేదు, అయినా పర్లేదు. ఏదన్నా సాంబార్లోకి అలాంటి పులుసు కూరల్లోకి చాలా బాగుంటుంది. చూడండి ఇలా కొద్దిగా ఇదిగా ఉందన్నమాట. ఇది వంద రూపాయల టబ్బులో పెట్టాను, హండ్రెడ్ రూపీస్ టబ్లో. చాలా బలంగా పెరిగినాయి. ఆకులు కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇంక ఇవి టూ డేస్ ఆగిన తర్వాత నేను కోసుకుంటాను మళ్ళీ. ఇప్పుడు వచ్చిన కాయలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా తర్వాత నెక్స్ట్ వస్తాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకుని వండుకోవచ్చు. ఈ బెండకాయలు కూడా చాలా పొడవుగా లావుగా ఉన్నాయి. ఆకులు కూడా చూడండి ఎంత బాగా పెరిగినాయో. ఎలా ఉన్నాయంటే ఆముదం ఆకులు ఉంటాయి కదా, అంత పెద్దగా అయినాయి అన్నమాట. ఇంకొన్ని ఉన్నాయి, అవి తర్వాత కోసుకుంటా. రెండు రోజులు ఆగితే మనం అవి మంచిగా పెరుగుతాయి, అవి ఇవి కలిపి వండుకోవచ్చు. ఇక్కడ బీరకాయలు ఉన్నాయి. మొన్న ఒక ఒక మూడు నాలుగు బీరకాయలు అయితే కోతులు వచ్చి తినేసినాయి. మంచిగా ఇక రేపు ఎల్లుండో కోద్దాం అనుకుంటున్నాను. ఇంతలోకి కోతులు వచ్చి బాగా పాడు చేసి తినేసి సగం అంటే సగం పాడేసి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక్కడ కవర్లు కట్టాము, అంటే వాటికి కనిపించవు కదా అనుకుంటాం, కానీ ఆ కవర్లు పీకేసి మరీ చూస్తాయి అన్నమాట. కవర్లు పీకేసి వాటిని తినేసి పోతాయి. ఇంకా ఈ కాయలు ఎలాగో ఉన్నాయి, ఇంకా వస్తాయేమో మారలా అనేసి నేను ఆ రోజు హడావుడిగా వచ్చి కూరగాయలన్నీ కోసుకెళ్ళాము. ఇక్కడ కూడా ఉందో చూడండి, ఈ షేడ్ నెట్ ఉంటుంది కదా క్లాత్, అది కట్టి కొంచెం క్లిప్ లాగా పెట్టేస్తే గాలి కూడా వెళ్తుంది, ఇంకా కొంచెం సేఫ్టీ లాగా ఉంటుంది అనమాట. సేఫ్టీ అంటే అవి కోతులు ఒక్కొక్కసారి అయితే తీసి పడేసి తినేస్తాయి. మనకు బట్టలు పెట్టుకునే క్లిప్పులు ఉంటాయి కదా, వాటిని ఈ కవర్ చుట్టేసి క్లాత్ ఆ క్లిప్ పెట్టేసుకుంటాం. ఒక్కొక్కసారి ఇవి పండుగలు వస్తాయి కదా, అవి కూడా తింటాయి. అందువల్ల వాటిని చుడితే కొంతవరకన్నా కనిపించకుండా ఉంటాయి అని. ఇక్కడ కాకరకాయ ఉంది, దాన్ని కూడా కోసుకున్నాను.
ఇక్కడ చూడండి, ఇవేమి బీన్స్ అనేది అర్థం కాలేదు. ఇవి ఒక ఏదో విత్తనం పెట్టినట్టున్నాను, బీన్స్ మొక్కలాగానే ఉంది అది. అలాగే ఇక్కడ చూడండి, చెమ్మకాయలు అంటారు కదా, అవి లాస్ట్ ఇయర్ పెట్టిన మొక్క ఇది. అది ఎండాకాలంలో అలాగే ఉండిపోయింది పెరగకుండా. ఇప్పుడు వర్షాలు పడిన తర్వాత కొద్దిగా చిగురించి మంచిగా కాయలు వస్తుందన్నమాట. ఈ టబ్లో కూడా అంతే, చూడండి ఎంత మంచిగా ఉన్నాయి, లేతగానే ఉన్నాయి. ఇంకా టూ డేస్ ఉంచొచ్చు కానీ నేను కోసేస్తున్నాను, ఎందుకంటే ఆ కోతులు వచ్చినాయి అంటే మరలా తినేస్తాయి. వీటి విత్తనాలు కొన్ని ఎండిపోయినవి ఉన్నాయి, అవి కూడా కోసుకుంటాను తర్వాత. ఇక చూశారు కదా, ఇవే విత్తనాలు. లాస్ట్ ఇయర్ పెట్టిన మొక్కకి రెండు విత్తనాలు అలా ఉండిపోయినాయి అనమాట, రెండు కాయలు. ఇక్కడ కూడా చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇవి చెట్టు చిక్కుడు, అంటే ఎక్కువ పెరగదు, ఒక్కొక్కసారి చెట్టు అంతే ఉంటుంది, ఒక్కొక్కసారి కొద్దిగా పెరుగుతుంది. మనకి నాటు చిక్కుడులాగా ఎక్కువ పెరిగిపోయి మొత్తం కమ్మేసి ఉంటుంది కదా, అలా ఏముండదు. పెరిగితే కొద్దిగా కొంతవరకు క్రీపర్ వస్తుంది, ఆ పందిరి అంత హైట్ కూడా వెళ్ళదు. ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని చిక్కుడుకాయలు, ఇవి కూడా కోసుకుంటున్నాను. నిన్న వీడియోస్లో నిన్న వీడియోలో వంకాయలు హార్వెస్ట్ చూశారు కదా, ఏడు రకాల వంకాయలు కోసుకున్నాను. ఒక్కరోజునే చేశాను ఈ హార్వెస్ట్ అన్ని, కాకపోతే వీడియోలో లెంత్ అయిపోతుంది, పెద్దగా అయిపోతుంది అనేసి నేను వంకాయలు ఒక్కటే నిన్న వీడియోలో పెట్టాను. ఇంకా ఈ కూరగాయలన్నీ ఈ వీడియోలో పెడుతున్నాను. ఇది కూడా లెంతీగానే ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకంతా ఒకే వీడియోలో పెట్టేస్తున్నాను, చిన్న చిన్న వీడియోలు పెట్టకుండా ఒకటే వీడియోలో పెట్టేస్తున్నాను. ఇది చూడండి, పేనుబంక తెగులు వస్తుంది కదా, పేనుబంక, అది చిక్కుడుకాయలకు పట్టింది. దానివల్ల చీమలు వస్తాయి అన్నమాట. చీమలు వచ్చి అవి చెట్టును కూడా పాడు చేస్తాయి, మొదళ్ళ దగ్గరికి వెళ్ళి అలా చేస్తాయి. మనం ఇలా వచ్చిన వాటిని ఇలా తీసేసుకుని దూరంగా పడేయాలి, లేదా నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవచ్చు. ఇవన్నీ ఎండాకాలంలో సమ్మర్లో పెట్టిన మొక్కలు అన్నమాట, విత్తనాలు. ఇప్పుడు కొద్దిగా వస్తున్నాయి అన్నమాట. ఇది చూడండి, విత్తనం ద్వారా పెట్టిన అంజీరు మొక్క. మా పాప డ్రై అంజీరు ఉంటుంది కదా, దాన్ని నానబెట్టుకుని అలా ఉంచేసరికి ఒకరోజు పాడైపోయింది అది. ఆ విత్తనాలు ఒక టబ్లో పెట్టిందనమాట.
డ్రై అంజీరు విత్తనాలు లోపల చిన్నగా ఉంటాయి, చాలా గసగసాలంత ఉంటాయి. వాటిని ఆ టబ్లో పెడితే అది మంచిగా మొక్క వచ్చింది. వచ్చిన తర్వాత ఇక చాలా రోజుల తర్వాత ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట. అంటే టూ త్రీ ఇయర్స్ అయిపోతుంది ఆ మొక్క పెట్టి, విత్తనం పెట్టి. ఇంకా మొన్న సమ్మర్లో ఒక పిండి వచ్చింది, వచ్చి రాలిపోయింది. ఇప్పుడు రెండు పిందులు వచ్చినాయి. కానీ ఆ టబ్బులో ఎప్పుడు ఏదో ఒక మొక్క వస్తుంది, అంటే చిక్కుడు, చెట్టు చిక్కుడు కానీ అది వాటంతట అవి విత్తనాలు పడి వస్తాయి. ఇంకా అవి తీరా మొక్కలు వచ్చిన తర్వాత తీయలేము. అలా ఉండటం వల్ల బలమంతా వేరే మొక్క తీసుకోవడం వల్ల ఇది హెల్దీగా పెరగడం లేదనుకుంటా. దీన్ని తీసి వేరే టబ్లో పెట్టుకుంటే మంచిగా ఫ్రూట్స్ వస్తాయి, చూడాలి. చూడండి, ఇప్పుడే కొన్ని పిందెలు వచ్చినాయి కదా, కానీ అంత బలంగా లేవు. వేరే టబ్లో మార్చుకుంటే కానీ అది హెల్దీగా పెరగదు. ఇక్కడ కూడా కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇవి కూడా సమ్మర్ అన్ని రోజులు ఇలాగే ఉన్నాయి అన్నమాట. ఎండిపోలేదు, అలాగని కాయలు రాలేదు. ఇప్పుడు కొద్దిగా కాయలు వస్తున్నాయి. ఈ దొండకాయలు చూడండి, దొండకాయలు కూడా కుళ్ళిపోతున్నాయి. ఎందుకని వర్షాలకు అనుకుంటా కుళ్ళిపోయి రాలిపోతున్నాయి చాలా దొండకాయలు. ఎక్కడన్నా ఒకటి రెండు ఉంటే కోసాను, ఏదైనా సాంబార్లో కూడా వేసుకోవచ్చు కదా. ఇది చూసారు కదా, ఇది చెమ్మకాయ ఇందాక కోసాను కదా, అవి విత్తనాలు ఇక్కడ పెట్టాను. సమ్మర్లో రెండు కాయలు వచ్చినట్టున్నాయి, అవి ఎండిపోయినాయి. వీటిని విత్తనాలు తీసుకుందాం. విత్తనాలు తీసుకుని మరలా పెట్టుకుందాం. ఈ విత్తనాలు పెట్టుకునేది ఇంకా వంకాయ, టమాటా ఇలాంటి మొక్కలు నారు పెట్టుకున్నాయి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో నేను చూపించలేదు, వీడియో పెద్దగా అయిపోతుంది లెంతీగా అనేసి. చూడండి, ఆ రెండు కాయల్లో ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో రెండు విత్తనాలు ఉన్నాయి. అవి పెట్టుకుంటే మంచిగా మరలా మనకి సరిపడా కాయలు వస్తాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మంచిగా ఇప్పుడు పెట్టుకుంటే చక్కగా మొలుస్తాయి, కాయలు వస్తాయి. దొండకాయలు కూడా ఏదో కొన్ని వచ్చినాయి, కానీ మనం రెండు మూడు అయినా సరే మనం సాంబార్లో వేసుకుంటాకైతే సరిపోతాయి. ఇక్కడ చూడండి, ముల్లంగి వచ్చింది. ముల్లంగి విత్తనాలు వేసాను, అంటే ఎండాకాలంలో వేసాను, అందువల్ల అవి ఎక్కువ రాలేదు ఎండలకి. ఈ ఒక్కటి మాత్రం ఉండట్టుంది, ఇంకోటి చిన్నది ఉంది కానీ అది ఇంకా లావుగా అవ్వలేదు, పెరగలేదు అనేసి నేను దాన్ని అలాగే ఉంచేసాను. ఇది మంచిగా అయ్యింది చూడండి. లాస్ట్ ఇయర్ అయితే చాలా మూరంత వచ్చినాయి, ఒక మూరెడు ఎంత ఉంటుందో అంత పొడవు అంత చాలా లావుగా వచ్చినాయి. ఈ సంవత్సరం ఎక్కువ రాలేదు. అది కూడా సాంబార్లోకి సరిపోతుంది మనకి. అలాగే ఇక్కడ పాలకూర ఉంది. పాలకూర కూడా వేసవకాలంలో వేసుకున్న విత్తనాలే. అక్కడ పునాస మామిడి మొక్క ఉంది ఈ టబ్లో, దానిలో ఏదో రెండు మొక్కలు వచ్చినాయి అన్నమాట.
అంటే విత్తనాలు గుచ్చుకున్నాను వాటిల్లో కింద మట్టిలో. అవి సమ్మర్లో సమ్మర్లో పెట్టిన విత్తనాలు ఇవి. సమ్మర్ అంటే మే ఆఖరికి జూన్లో ఆ టైంలో పెట్టుకున్నాను. కానీ ఎండలు బాగా వచ్చినాయి కదా, జూన్లో కూడా బాగా ఉన్నాయి. మంచిగా ఇక బతికిందనమాట ఇది చనిపోకుండా. మనకి పప్పులోకైనా దానిలో దేనిలోకైనా సరిపోతుంది. ఒక నాలుగైదు మొక్కలున్నా సరిపోతాయి ఇలాంటివి. ఇది చూడండి, కుప్పింటాకు అంటారు దీన్ని. ఇది పన్ను పిప్పు పన్ను వచ్చినప్పుడు నొప్పి వస్తుంది కదా, అలాంటప్పుడు ఈ ఆకును మెత్తగా చేసుకుని మెత్తగా నలుపుకుని పన్ను మధ్యలో పెట్టుకుంటే పిప్పన్ను నొప్పి తగ్గుతుంది అనేసి అంటారు. కానీ అది మనకి కలుపు మొక్కలానే ఉంటుంది కాబట్టి తీసేసాను. అలాగే పొన్నగంటి కూర కూడా ఉంది, కోసుకోలేదు నేను, మర్చిపోయాను. పక్కన టబ్బులో కనిపిస్తుంది. అలాగే ఇక్కడ పసుపు వేసుకున్నాను, ఈ కవర్లో పసుపు కొమ్ములు పెట్టుకున్నాను. దీనిలో కొన్ని పాలకూర కూడా పసుపు కొమ్ములు పెట్టుకున్న తర్వాత మధ్యలో పా గ్యాప్ ఉంటుంది కదా, దుంపకి దుంపకి మధ్యలో, పసుపు కొమ్ములకి మధ్యలో అక్కడ పాలకూర విత్తనాలు గుచ్చుకున్నాను. ఇంకా అవి వచ్చినాయి. వాటిని పెద్దగా ఉన్న ఆకులన్నీ తీసేసుకుంటున్నాను. అలాగే వీటిలో తోటకూర కూడా వచ్చింది. ఇది అక్వేరియం, ఇది ఫిష్ అక్వేరియం. ఇంతకుముందు చేపలు ఉండేవి, మా ఫిష్ అక్వేరియం ఉండేది, అవి తీసేసాము. చేపలు మొత్తం చనిపోయినాయి అనమాట, ఒకేసారి చనిపోయి ఇంకా అప్పటి నుండి తీసేసాం. దాంట్లో మట్టి వేసి మొక్కలు పెట్టాం. దీంట్లో గోంగూర ఇంకా అలాగే పాలకూర కూడా కొన్ని గుచ్చాము. మా పాప చూడండి వీడియో తీస్తానే పాలకూర దింపుతుంది. గోంగూర కూడా పెట్టాం, పాలకూర, అలాగే తోటకూర కూడా విత్తనాలు వాటంతట పడి వచ్చినాయి. చూడండి ఎంత కాడలు ఎంత లావుగా ఉన్నాయో, చాలా లేతగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి, లావుగా ఉన్నాయి, కానీ లేతగా ఉన్నాయి. విరిసేస్తున్నాను, ఎందుకంటే మనం ఏర్లతో లాగామనుకోండి పక్కనున్న మొక్కలు కూడా వచ్చేస్తాయి. అందువల్ల మనకి ఎంత కావాలంత విరుచుకుంటే తర్వాత పక్కనుండి మరలా చిగురు వస్తాయి, ఇంకొకసారి కూడా మనం కోసుకోవచ్చు. ఈ గోంగూర, పుల్ల గోంగూర ఉంటుంది కదా, కొండ గోంగూర అంటారు, ఎర్ర గోంగూర, అదనమాట ఇది. చూడండి ఎంత బాగా వచ్చినాయో తోటకూర.
అలాగే ఇవి గోకరకాయలు, గోరు చిక్కుడుకాయలు ఉంటాయి కదా, అవి విత్తనాలు పెట్టాను ఈ టబ్లో, ఇప్పుడే వస్తున్నాయి అనమాట. అంటే చూపిస్తున్నాను మీకు, ఇంకా పెద్దగా అవ్వలేదు. అయినా ఏమో కోసుకుందాం అనుకున్నా కానీ ఇంకా కొంచెం ముదరాలన్నమాట. ముదరాలంటే కొంచెం పెరగాలి, చిన్నగా పిందెల్లాగా ఉన్నాయి. నిన్న వంకాయలు ఏడు రకాల వంకాయలు హార్వెస్ట్ కూడా చేసుకున్నాను. ఆ వీడియో కూడా చూడండి, చూడని వాళ్ళు ఉంటే. అలాగే ఇక్కడ నారు పోసుకున్నాను, కొన్ని వంకాయలు, టమాటా అలాంటి నారు పోసుకున్నాను. వీటిలో తోటకూర అవి వచ్చిందన్నమాట వాటంతట అవి. అలాగే ఇదొక రకం తోటకూర, పైన ఆకు గ్రీన్ కలర్లో ఉంటుంది కానీ కాడ మాత్రం రెడ్ కలర్లో ఉంటుంది. ఇవి కూడా కొమ్మలు సైడ్లు వచ్చినాయి బ్రాంచెస్, అవి కట్ చేసుకుంటున్నాను. అవన్నీ లేతగానే ఉన్నాయి, పైన మాత్రం పూత వచ్చింది, దాన్ని ఉంచుతాను, ఎందుకంటే అవి విత్తనాలు వస్తే మరలా మనకి నెక్స్ట్ టైంకి వేసుకుంటా ఉంటాయి. తోటకూర విత్తనాలు కూడా నేను చాలా వరకు నా అంతటి నేనే తీసుకుంటున్నాను. ఒకసారి మనం పెట్టుకున్నాం అనుకోండి, ఒక మొక్క రెండు మొక్కలు వదిలేసుకుంటే మరలా ఎప్పటికి ఎప్పుడంటే అప్పుడు మనకి లైఫ్ లాంగ్ వస్తూ ఉంటాయి. ఒకటి రెండు మొక్కలు వదిలేసుకుంటే మనం ఎప్పుడు ప్రతిసారి కొనాల్సిన అవసరం లేదు. ఇది చూడండి, బిషప్ క్రౌన్ మిర్చి అంటారు. బిషప్ క్రౌన్ మిర్చి లాస్ట్ ఇయర్ వచ్చిన ఇది రెడ్ అవుతాయి కాయలు, మంచి రెడ్ అవుతాయి. ఇది సలాడ్ లాగా తింటారు కొన్ని అమెరికా అలాంటి దేశాల్లో. ఇది మామూలుగా మనం డైరెక్ట్గా ఇలా తినేస్తున్నారు అనమాట వాళ్ళు. కొన్ని వీడియోస్ చూశాను నేను దీని గురించి, ఏంటో అసలు ఎలా తింటారు, ఎలా యూజ్ చేసుకుంటారని నేను కొన్ని వీడియోస్ చూశాను అమెరికా వేరే దేశం వాళ్ళవి. వాళ్ళైతే డైరెక్ట్గా ఇలా పట్టుకుని కోసేసుకుని రెడ్గా అవుతాయి అవి. ఇప్పుడు అవి పిందెలు రెడ్గా అయిన తర్వాత వాటిని డైరెక్ట్గా తినేస్తున్నారు ఇలా. మనం యాపిల్ ఇంకా ఇట్లా ఎలా తినేస్తాం, డైరెక్ట్గా కొరుక్కుని అలా తినేస్తున్నారు. ఇక్కడ ఎర్ర తోటకూర ఉంది, దాన్ని కూడా కోసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ ఇంతకుముందు కోసుకున్నదే, దాని పక్కన నుండి చిగుర్లు వచ్చినాయి అనమాట మరలా. ఈ బిషప్ క్రౌన్ మిర్చి మనం ముక్కలుగా చేసుకుని సలాడ్లు, ఇంకా చెర్రీ టమాటాలు, ఇంకా పచ్చి కూరగాయలు అవి తింటాం కదా, అలా మనం దీన్ని ఇది కూడా కలుపుకొని తినేసేయచ్చు వాటిల్లో. నేను రెడ్గా అయిన తర్వాత తిన్నాను లాస్ట్ ఇయర్, తీయగానే ఉంది, కారంగా ఏం లేదు, ఇంకా వేరే టేస్ట్ ఏం లేదు, కానీ తీయగా అనిపించింది.
ఇవి చూడండి, ఇవి rain lilies, yellow colour rain lilies. ఇవి వర్షం పడితే చాలా మంచిగా వచ్చేస్తాయి ఫ్లవర్స్. ఫ్లవర్స్ వచ్చిన తర్వాత దాని చివర్లో ఎండిపోయి ఈ విధంగా బ్లాక్ కలర్లో సీడ్స్ వస్తాయి. ఈ సీడ్స్ని మనం ఇలా డైరెక్ట్గా వేసేసుకుంటే మంచిగా అవి దుంపలు అవుతాయి. దానిపైన కొద్దిగా మట్టి వేసుకోవాలనుకోండి. దుంపలైన తర్వాత అవి ఎప్పుడు లైఫ్ లాంగ్ వస్తూనే ఉంటాయి. అవి ఎక్కడన్నా ఒక చిన్న దుంప ఉన్నా సరే అవి వస్తూనే ఉంటాయి. చూడండి ఎన్ని వచ్చినాయో, ఇవన్నీ కలెక్ట్ చేస్తున్నాను నేను. అలాగే దీనిలో బ్రహ్మకమలం మొక్క పెట్టాను, ఆకులు. ఈ తోటకూర వాటంతట అవే వచ్చిందనమాట, విత్తనాలు వేయకుండానే వచ్చింది. లాస్ట్ ఇయర్ ముదిరిపోయిన విత్తనాలు అవి పడి ఉండొచ్చు ఈ టబ్లో, లేకపోతే మట్టి కలిపేటప్పుడు మనం వాటిల్లో వస్తుంది కదా, వాటిని కూడా తీసుకుంటున్నాను. ఇవి చూడండి, రెయిన్ లిల్లీస్ ఎల్లో కలర్ ఉన్నాయి, ఇంకా పింక్ కలర్ కూడా ఉన్నాయి నా దగ్గర. పింక్ అయితే ఇలా సీడ్స్ ఎక్కువ రావు, ఎక్కడో చిన్నగా వస్తాయి, లేదా దుంపల ద్వారా చేసుకోవడమే, ప్రొపగేట్ చేసుకోవాలి. ఇంకా వైట్ కూడా ఉంటాయి, వైట్ అయితే నా దగ్గర లేదు. మంచిగా ఇలా బ్లాక్ కలర్లో ఉంటే ఇలా అంటే చేతిలోకి ఇలా వచ్చేస్తాయి మంచిగా. ఈ వర్షం పడినప్పుడు మాత్రం బాగా వస్తాయి ఈ ఫ్లవర్స్, ఎండాకాలం ఆ టైంలో రావు అనమాట. ఇక్కడ గ్రేప్స్ మొక్క కూడా మాకు ఇప్పుడే పూత వస్తుంది, పూత పిందులు అవి వస్తున్నాయి. ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి మరలా. సమ్మర్లో కొద్దిగా తగ్గినాయి, ఈ ఎండాకా ఈ వర్షాకాలం నుండి చిగుర్లు వచ్చి మరలా పూత పిందెలు వస్తాయి. ఇక్కడ చూడండి పిందెలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. చూడండి మన అంత హైట్లో ఉన్నాయి, చిన్నపిల్లలు కూడా అందుకుని కోసుకోవచ్చు, అంత కిందకు ఉన్నాయి అన్నమాట ఈ గ్రేప్స్ మొక్కలు. అంటే కింద పెట్టాము, అది పైకి పాకి ఇలా ఉంది. ఈ పూత అనమాట ఇది. ఫస్ట్ పూత ఇలా వస్తుంది, దాని తర్వాత పిందెలు వస్తాయి. అంటే చాలామందికి తెలియకపోవచ్చు పూత ఎలా ఉంటుందని. ఆ పూత అలా వచ్చిన తర్వాత ఇది పిందెలు ఇలా చిన్నగా ఉంటాయి, తర్వాత ఇలా కాయలు వస్తాయి, తర్వాత బ్లాక్ కలర్ అవుతాయి. మాది బ్లాక్ గ్రేప్సే. చూశారు కదా, పాలకూర, ఎర్ర తోటకూర, ఇంకా మామూలు తోటకూర, అలాగే ముల్లంగి.
ముల్లంగి చూడండి. ఇవి వంకాయలు, ఏడు రకాల వంకాయలు. వీటిలో ఏడు రకాలు ఉన్నాయి. ఇది నిన్న కోసిన, నిన్న పెట్టాను ఈ వీడియో. అలాగే రోజు కోసుకున్న బీరకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, కాకరకాయ, దొండకాయలు రెండు మూడు ఉన్నాయి. అలాగే చెమ్మకాయలు, చెమ్మకాయలు చెమ్మకాయలు ఏదో అంటారు వీటిని, ఆ కాయలు అన్నమాట. చూశారు కదా నేను ఈరోజు కోసుకున్న కూరగాయలు. వంకాయలు కూడా ఇదే రోజు కోసుకున్న ఒక రోజునే ఈ ఆకుకూరలు కూరగాయలన్నీ. అలాగే విత్తనాలు నారు కూడా పెట్టేసుకున్నాను, కానీ అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇవన్నీ ఒకే రోజు చేసుకున్నాను అనమాట నేను పనులు. చూశారు కదా ఈరోజు నేను చేసుకున్న హార్వెస్ట్ ఇది. మనం టెర్రస్ గార్డెన్లో మొక్కలు పెట్టుకుంటే ఈ విధంగా మన కూరగాయలు మనం పండించుకోవచ్చు. మనం మంచిగా మనం పండించుకున్న కూరగాయలు తింటే మనకి హ్యాపీగా ఉంటుంది కదా. ఈ వర్షాకాలంలో ఆకుకూరలు అలాంటివి బయటవి కొనుక్కొచ్చినవి తినాలంటే ఎలా ఉంటాయి ఏంటనేది ఇది అనిపిస్తుంది. ఇలా మనం చిన్న చిన్న టబ్బుల్లో ఆకుకూరలు అలాగే కూరగాయలు వేసుకున్నాం అనుకోండి, మన చేత్తో మనం పండించుకుని తినొచ్చు, చాలా హ్యాపీగా ఉంటుంది. మా టెర్రస్ గార్డెన్లో మేము ఈ విధంగా చిన్న టబ్స్, కవర్స్ అలాంటి వాటిల్లో, వేస్ట్ బకెట్లో కానీ అలాంటి వాటిల్లో పెట్టుకుని ఈ విధంగా పండించుకుంటాం. మా ఫ్యామిలీకి సరిపడా, అంటే సరిపడా కాకపోయినా ఒక ఒక రెండు మూడు రోజులైతే వస్తాయి మాకు. మీరు కూడా తప్పకుండా మీకు వీలుంటే ఈ ఇలా ట్రై చేయండి కూరగాయలు పెంచుకోవడం. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.